Kilele, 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 abo abo kilele, abo abo kilele, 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 abo abo, abo abo, abo abo, abo abo.
ఇందాక చూసాము, అసలు మ్యూజిక్తో అందరూ మత్తి పోగించ మత్తి పోగొట్టేశారని చెప్పాలి. సో ఆయన ఇక్కడే ఉన్నారు, సాయి కుమార్ గారు. నమస్తే అండి. అసలు ఈ యాక్టివిటీ ఏంటి, అందరితో అంత జోష్గా అంత ఫుల్గా, నాకైతే అసలు నమ్మలేకపోతున్నాను. సో how is the జోష్?
జోష్ is very powerful and energetic. మీరు చూసారు ఆల్రెడీ, వాళ్ళల్లో ఒక పెద్ద పిల్లలైనా చిన్న పిల్లలైనా కానీ వాళ్ళకి వాళ్ళ ఏజ్ని మర్చిపోయి వాళ్ళందరూ ఈ వాయిద్యంలో ఇన్వాల్వ్ అయిపోయారు. ఇది పర్కషన్ ఫ్యామిలీ, ఇది ఆఫ్రికన్ ఇన్స్ట్రుమెంట్ జంబే అని. ఆ, ఇది పర్కషన్ ఫ్యామిలీ అంటే తబలా, మృదంగం, ఆ, జంబే, కంజీరా, ఆ, డోలక్, ఇవన్నీ పర్కషన్ ఫ్యామిలీలో వస్తాయి. ఇది డిఫరెంట్ ఇన్స్ట్రుమెంట్, ఇది డిఫరెంట్ కాన్సెప్ట్. మన హైదరాబాద్లో జంబే సర్కిల్ అని చెప్పి మేము చేస్తున్నాము.
అంటే మ్యూజిక్తోని ఎలాంటి స్ట్రెస్ ఉన్నా లేకపోతే ఎలాంటి బాధలో ఉన్నా కూడా రిలీఫ్ చేస్తా అంటారు కదా, సో దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏ విధంగా ఉన్నాయి?
ఎస్, వండర్ఫుల్ క్వశ్చన్ అండి. ఆ, ఈ ఇన్స్ట్రుమెంట్ బేసిక్గా వచ్చేసేసి ఇది ఆ, మూలాధార చక్రాకి ఇంపార్టెంట్ ఇన్స్ట్రుమెంట్ ఇది. అలానే వీణ మీరు చూస్తే స్పైనల్ కార్డ్, హార్ట్కి సంబంధించింది, ఆ, అలానే బ్రెయిన్కి సంబంధించినవి కొన్ని కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి. అలా ఇది ఇన్స్ట్రుమెంట్ వచ్చేసి మూలాధార చక్రాకి ఇంపార్టెంట్. వాళ్ళు ఆ, ఎవరైతే ఇప్పుడు ప్లే చేశారో మీరు చూస్తే, ఆ, వాళ్ళు ప్లే చేసినప్పుడు వాళ్ళకి టెన్షన్స్ ఫ్రీ అయిపోయారు. వాళ్ళకి ఏమీ బ్రెయిన్లో లేకుండా రేపు ఏం జరుగుతుంది, ఇవాళ ఏం- ఇప్పుడు నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా అది మర్చిపోయారు. మర్చిపోయి అది ప్లే చేశారు. సో ఇది చాలా హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. స్ట్రెస్ రిలీఫ్, రిలాక్సింగ్ రిథమ్ అంటాం బేసిక్గా.
అసలు ఇది ఎక్కడ నేర్చుకుంటారు? ఒకవేళ అకాడమీ ఉంటే పిల్లలు కొత్తగా ఇంట్రెస్ట్ చూపిస్తే వాళ్ళు ఎక్కడ నేర్చుకోగలుగుతారు?
ఆ, మావి వర్క్షాప్ జరుగుతున్నాయండి. ఎవ్రీ మంత్లీ మేము త్రీ ఫోర్ వర్క్షాప్స్ చేస్తాము. మాది ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, అట్ the జంబే సర్కిల్ అని చెప్పి. మీరు దాంట్లో మీరు చూస్తే మాకు అప్డేట్స్ వస్తాయి మీకు. మేము దాంట్లో పోస్ట్ చేస్తాము. మీరు వచ్చి మీరు ఇన్వాల్వ్ అవ్వచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, మీ డేని ఫ్రూట్ఫుల్గా చేసుకోవచ్చు.
అసలు ఎన్ని ఇయర్స్ క్రితం మీరు నేర్చుకున్నారండి ఇదంతా?
నేను టూ థౌజండ్ ఎయి ఎయిట్లో స్టార్ట్ చేశాను. టూ థౌజండ్ ఎయిట్లో నేను స్టార్ట్ చేశాను. యాక్చువల్గా నేను పియానో చే ప్లే చేసేవాడిని. డాల్సీ Music ఇన్స్టిట్యూట్ అండ్ Music మ్యూజికల్లో నేను గ్రేడ్స్ చేశాను పియానో. సో ఆ ఆ స్ట్రెచ్లో నేను ఇది ఒక ఇన్స్ట్రుమెంట్ అని చెప్పి నేను దీనిపైన రీసెర్చ్ చేయడం జరిగింది. దాంట్లో నేర్చుకున్న ఇన్స్ట్రుమెంట్.
అంటే ఏ ఏజ్ గ్రూప్ నుండి ఏ ఏజ్ గ్రూప్ వరకు ఇది న- ఆ, వాయించవచ్చు?
మీరు ఇప్పుడు చూసుంటే ఫైవ్ ఇయర్స్ దగ్గర నుంచి అబోవ్ ఎయిటీ కూడా ఉన్నారు, ప్లే చేయొచ్చు. దీనికి Music అనేది ఏజ్ ఇది అనేది లేదు, ఎవరైనా ప్లే చేయొచ్చు. మీరు ఇంకా చూస్తే రికార్డ్స్లో, వరల్డ్ రికార్డ్స్లో త్రీ ఇయర్స్ వాళ్ళు కూడా రికార్డ్స్ జాజ్ Srums ప్లే చేస్తున్నారు. సో మన హైదరాబాద్ మన బ్యూటిఫుల్ కల్చర్ ఉన్న ప్లేస్ కాబట్టి ఇది ఈ ఇన్స్ట్రుమెంట్ ఎవరన్నా ప్లే చేయొచ్చు, ఏ ఏజ్ అయినా.
ఇంట్లో ఒకవేళ తెచ్చుకొని రిథమ్స్ నేర్చుకోవచ్చా?
ఇంట్లో కూడా ప్లే చేసుకోవచ్చు మీరు. ఇంట్లో జస్ట్ గైడెన్స్, స్టార్టింగ్ బేసిక్స్ చెప్తే, బేసిక్స్ చూపిస్తే మీరే నేర్చేసుకుంటారు. మీరు చూసారు, ఇప్పుడు త్రీ బేసిక్స్ చెప్పాను. ఆ త్రీ బేసిక్స్లో మీరు n number of rhythms play చేయొచ్చు. ఇంట్లో కూర్చొనే మీరు ప్లే చేసుకోవచ్చు.
అంటే దీనికి స్పందన ఏ విధంగా ఉంది? పబ్లిక్ యొక్క రెస్పాన్స్, నేర్చుకోవడానికి కుతూహలంగా ఉన్నారా ఏంటి?
పబ్లిక్ రెస్పాన్స్ అంటే అసలు మాకు మెసేజెస్ అలా వస్తూనే ఉన్నాయి, ఈ ఎలా నేర్చుకోవాలి ఏంటి, దీనివల్ల వాళ్ళు కూడా హీల్ అవుతున్నారు.
So thank you so much అండి.
Thank you, thank you so much.
And ఇలా పిల్లలకి హెల్త్ ప్రకారంగా అండ్ చాలా విధంగా ఎంతోమంది పిల్లలు ఈ మధ్యకాలంలో స్ట్రెస్, యాంగ్జైటీ ఇష్యూస్తో బాధపడుతున్నారు. ఇలాంటి రిలీఫ్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. So thank you so much.
Thank you so much. ఇది ఇది మేము స్కూల్లో కూడా మేము చేయాలనుకుంటున్నాం. స్కూల్స్లో, కాలేజెస్లో, ఎస్పెషల్గా స్కూల్స్లో కూడా పిల్లలకి హోంవర్క్స్ ఇచ్చేస్తున్నారు, హెవీ ఇవి చేస్తున్నారు. వాళ్ళకు కూడా కొంచెం రిక్ ఒక పీస్ఫుల్గా ఉండటానికి ఒక వన్ అవర్ వాళ్ళ స్కూల్లో ఇలాంటిది పెడితే బాగుంటుందని చెప్పి మేము కూడా ట్రై చేస్తున్నాము.
సో చూసారు కదా, ఆల్మోస్ట్ స్ట్రెస్ రిలీఫ్ అలాగే యాంగ్జైటీ ఇష్యూస్తో బాధపడుతున్న వాళ్ళందరూ చిన్న పిల్లల నుండి పెద్ద పిల్లల వరకు ప్రతి ఒక్కరైతే ఇది ఎంజాయ్ చేస్తూ అయితే వాళ్ళు ఇంట్లో కూడా నేర్చుకోవచ్చు.